ఓకే అండి, ఓకే అని చెప్తే చెప్పండి. నందారు భాస్కర్ రావు, పీడిఎస్ విద్యాసంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు దేశవ్యాప్తంగా గత పదిహేను రోజులుగా కూడా వేలాది మంది విద్యార్థులు రోడ్ల మీద ఆందోళన చేస్తున్న పరిస్థితి. ఎందుకంటే ఇరవై మూడున్నర లక్షల మంది విద్యార్థుల వైద్య విద్యార్థులకు సంబంధించి భవిష్యత్తుని అగమ్యగోచరంగా చేస్తున్న పరిస్థితి ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. ఇంతమంది రాసినటువంటి ఎగ్జామ్లో ఎప్పుడూ లేని విధంగా అరవై ఏడు మందికి ఏడు వందల ఇరవై మార్కులకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం అనేది అసాధ్యం. ఇప్పటి వరకు చూసినట్లయితే రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఒకరికి కానీ ఇద్దరికి కానీ మాత్రమే ఈ మార్కులు రావడం జరిగింది. కానీ ఈరోజు ఓవరాల్ గా అరవై ఏడు మందికి ఈ మార్కులు జరిగాయంటే ఖచ్చితంగా ఇది నీట్ స్కామ్ లో భాగంగా అని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. నిన్న మొన్న కూడా బీహార్లో కానీ, మహారాష్ట్రలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ దొరికిన కొంతమంది నిధులు చెప్పిన విషయం ఏంటంటే ఇది దాదాపు ఐదు కోట్లకు పైగా స్కామ్ దీంట్లో ఉంది. ఎగ్జామ్ రాయడానికి సంబంధించి ముందు రోజే ఈ యొక్క ఎగ్జామ్ పేపర్ అనేది మొత్తం వాట్సాప్లో మిగతా చోట్ల తిరుగుతూ ఒక్కొక్క పేపర్కి ముప్పై వేలు ఇస్తే మీకు ఆన్సర్ చెప్తామని చెప్పేసి ఎగ్జామ్ పేపర్ లీక్ చేస్తామని చెప్పేసి మొత్తం తీసుకురావడం జరిగింది. కాబట్టి దీని మీద ఏదో దిగదుడుపు చర్యగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జనరల్ని ఏదో కొంతమంది తీసిన మాత్రాన దీనికి పరిష్కారం దొరకదు. కాబట్టి వాళ్ళు కప్పుపుచ్చుకోవడం కోసం పద్నాలుగో తారీఖున నీట్ రిజల్ట్ ఏదైతే విడుదల చేస్తా ఉన్నారో దాన్ని ఎన్నికల రోజు జూన్ నాలుగున విడుదల చేసినప్పుడే దాంట్లో మోసం జరిగిందని చెప్పేసి అందరూ కూడా గమనించవచ్చు. కాబట్టి తక్షణమే ఇరవై మూడున్నర లక్షల మంది వైద్య విద్యార్థుల భవిష్యత్తును కాపాడాల్సిన బాధ్యత ఈ యొక్క భారతదేశ ప్రధానమంత్రికి ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు పరీక్ష పే చర్చ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు, మనకి బాధ అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. నాలుగు విశ్వవిద్యాలయం గురించి వెళ్ళి మాట్లాడే పరిస్థితి ఉంది. కానీ ఎంతమంది వైద్య విద్యార్థులు రోడ్లెక్కి మాకు అన్యాయం జరిగింది మొర్రు అని చెప్పేసి అడుగుతూ ఉంటే దీని మీద ఎందుకు ప్రధానమంత్రి స్పందించిందో చెప్పాల్సిన బాధ్యత ఉంది. తక్షణమే ప్రధానమంత్రి దీని మీద స్పందించాలి. ఏదైతే ఈ యొక్క నీట్ స్కామ్ లో భాగస్వామి ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఇటువంటి చర్యలు జరగడానికి కారణం ఏంటంటే ఇంతకుముందు ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం నీట్ ఎగ్జామ్ జరిగేది, కానీ ఈరోజు నేషనల్ వ్యాప్తంగా జరిగినప్పుడు మాత్రమే ఇటువంటి జరిగిన పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వ విధానాన్ని మొత్తం వెంటనే రద్దు చేయాలి. నీట్ కానీ సీఈటీ కానీ పరీక్షల్ని వెంటనే కూడా ఆపేయాలి. నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీని రద్దు చేయాలి. నీట్ స్కామ్లో జరిగిన వాళ్ళ దోషులకు సంబంధించి వెంటనే సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే విచారణ జరిపించాలి. ఈ యొక్క నీట్ ఎగ్జామ్ మీద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూడా స్పందించాలని చెప్పేసి పీడీఎస్ విద్యార్థి సంఘం మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.